అడవిని కాపాడిన తర్వాత హనుమంతుడు, హల్క్ నది ఒడ్డుకు చేరారు. అక్కడ నీరు మురికిగా మారింది. చేపలు తేలుతూ కనిపించాయి. పిల్లలు బాధగా చూస్తున్నారు. హనుమంతుడన్నాడు, ప్రకృతిని కాపాడటం మన బాధ్యత. హల్క్ తల ఊపాడు. నదిలోకి భారీ చెత్త జారిపడుతోంది. హల్క్ తన బలంతో పెద్ద పెద్ద చెత్త ముక్కలను బయటకు తీశాడు. హనుమంతుడు తన తోకతో చిన్న చెత్తను ఒక్కొక్కటిగా ఒడ్డుకు చేర్చాడు. అంతలో వరద నీరు వేగంగా వచ్చింది. హల్క్ రాళ్లతో తాత్కాలిక గట్టు కట్టాడు. హనుమంతుడు ఆకాశంలోకి ఎగిరి గ్రామానికి హెచ్చరిక ఇచ్చాడు. కొద్దిసేపట్లోనే నీరు తగ్గింది. నది మళ్లీ పరిశుభ్రంగా మారింది. చేపలు ఉత్సాహంగా ఈదాయి. పిల్లలు ఆనందంగా చప్పట్లు కొట్టారు. ఆ రోజు అందరికీ తెలిసింది,
ప్రకృతి రక్షణే నిజమైన వీరత్వం.